అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి. ఈరోజు మనం ప్రతిసారి వీడియోలు మాట్లాడేటప్పుడు ఒక్కోసారి బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, RSS అని మాట్లాడుతూ ఉంటాం. అసలు ఈ సంస్థలకి నాయకులు ఎవరు, ఎవరున్నారు వీళ్ళు? ఈ సంస్థలు పెద్ద పెద్ద సంస్థలు ఇవన్నీ బీజేపీకి మాతృ సంస్థలు అన్నమాట. ఈ సంస్థలన్నీ బీజేపీ పార్టీకి యాంటీబయాటిక్ లాగా. నేను ఒక డాక్టర్ని కాబట్టి నా భాషలో చెప్పాలి అని అంటే, ఒక జ్వరం టాబ్లెట్ వేసి దాని పక్కన ఇంకొక యాంటీబయాటిక్ వేస్తే కొంచెం సపోర్ట్ చేసినట్టు అవుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచినట్టు బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీకి మరి సపోర్ట్గా ఉంటాయి ఈ సంస్థలు. కుడి భుజంగా RSS, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్. ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను బీజేపీకి మాతృ సంస్థగా ఉన్నటువంటి RSS సంస్థ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయనని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. ఆయన పేరు మోహన్ భగవత్. ఆయన పేరు మోహన్ భగవత్. ఆయన RSSకి చీఫ్గా ఉన్నాడు. ఆయన ఈ మధ్య కాలంలో ఒక గొప్ప, ఒక స్ట్రాంగ్, ఒక కాంట్రవర్సీ, ఒక వ్యాఖ్య చేశాడు. ఆ వ్యాఖ్య ఎవరి గురించో కాదు, నరేంద్ర మోడీ గురించి. నరేంద్ర మోడీకి ఉచ్చు బిగించే వ్యాఖ్య, నరేంద్ర మోడీని గద్దె దించే వ్యాఖ్య. ఈ వ్యాఖ్య ఏం చేశాడు అసలు ఈ RSS chief మోహన్ భగవత్? ఏం చేశాడు, ఏం వ్యాఖ్య చేశాడయ్యా, ఏం మాట్లాడాడు అని అంటే, మాతృ సంస్థ అయినా ఏ సంస్థ అయినా ఏదైనా కొంతకాలమే. బైబిల్లో నాకు ఒక మాట బాగా చాలా ఇష్టం అండి. అదేమంటే, ప్రతి దానికి సమయం కలదు అని ఉంటుంది. మన ఈరోజు RSS వాడు హింసించవచ్చు, బజరంగ్ దళోడు హింసించవచ్చు, విశ్వ హిందూ పరిషత్తోడు మనని హింసించవచ్చు. కానీ ఒకరోజు ప్రతి దానికి ఒక సమయం ఉంది అని బైబిల్లో చెప్పినట్టు వాళ్లకు వాళ్ళు కొట్టుకొని చచ్చే రోజులు కూడా వస్తాయి. మన మీదకి వచ్చిన చేతులే, మనం చంపాలని వస్తున్న ఆ కత్తులే మన దగ్గరికి చేరక ముందే మధ్యలో వాళ్లకు వాళ్ళే పొడుచుకొని చచ్చే రోజులు కూడా వస్తాయి. అలాగే ఇప్పుడు ఒకటి వచ్చింది, అదేమంటే బీజేపీలో ఒక నిబంధన ఉంది. అదేంటంటే 70 ఏళ్ల తర్వాత రాజకీయాల్లో ఉన్నటువంటి ఎవరైనా కావచ్చు, రాజకీయాల్లో ఎవరైనా ఉండొచ్చు, 75 ఏళ్ళు పైబడిన వారు సలహాదారులుగా తప్ప రాజకీయంలో దేనికి పనికిరారు, పనికి రాకూడదు, రావద్దు, వాళ్ళకి రిటైర్మెంట్ ఇచ్చేయాలి అని ఒక నిబంధన ఉంది. బీజేపీలో ఈ నిబంధన ఎప్పుడు పెట్టారంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాకనే పెట్టాడు. ఇది అంటే అంతక ముందే అనాధికారికంగా వస్తుంది. ఈ ఏదైతే ఉందో 75 ఏళ్ళ మాత్రమే ఉండాలి, 75 ఏళ్ల తర్వాత వచ్చే యువత ఎవడైతే ఉందో రాజకీయ ముఖ్యమంత్రి కావచ్చు, వాడు ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవడైనా కావచ్చు, వాళ్ళకి సలహాదారులుగా మాత్రమే ఉండాలి. 75 ఏళ్ళు దాటినోడు 75 ఏళ్ల తర్వాత రాజకీయానికి పనికిరాడని పక్కన పెట్టేసే ఒక పద్ధతిని తీసుకొని వచ్చారు. అది ఎప్పటి నుంచో ఉంది, కానీ దాన్ని నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దాన్ని స్ట్రాంగెస్ట్ చేశాడు. అలా నడుస్తూనే ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో RSS చీఫ్ మోహన్ భగవత్ నరేంద్ర మోడీని ఉద్దేశించి ఏం మాట్లాడాడంటే, 2025 సెప్టెంబర్ నెలలో నరేంద్ర మోడీ పుట్టినరోజు ఉంది. ఆ రోజుతో ఆయనకు 75 ఏళ్ళు నిండిపోతున్నాయి. మరి ప్రపంచానికి దేశానికే నీతులు చెప్తే ఎలా? దాన్ని పాటించాలిగా. చాలా మందిని, పెద్ద పెద్ద నాయకుల్ని, ప్రధాన నాయకుల్ని బీజేపీలో మనం అలాగే పక్కన పెట్టాం కదా. కాబట్టి నరేంద్ర మోడీని ఉద్దేశించి RSS చీఫ్ మోహన్ భగవత్ ఏం చెప్పాడో తెలుసా? ఇండైరెక్ట్గా పెద్ద వ్యాఖ్య చేశాడు. తెలుగులో ఒక పచ్చి సామెత ఉంటుంది, మొదటిది చెప్తాను చివరిది చెప్పను, కానీ తిట్టను పోరా గో అని ఎవడు అన్నాడట. అలాగే RSS చీఫ్ మోహన్ భగవత్ కూడా అలాగే తిట్టను పోరా అన్నట్టు అంటూనే తిట్టాడు. ఎవరిని? నరేంద్ర మోడీని. ఏమన్నాడంటే, 75 ఏళ్ల తర్వాత సలహాదారులకి కాకుండా సలహాదారులుగానే ఉండాలి, ఏ అధికారానికి కానీ రాజకీయానికి మనం చేయకూడదు అనే ఒక నియమం పెట్టాం. బీజేపీలో మనకు ఒక నిబంధన ఉంది, 75 ఏళ్ల తర్వాత రాజకీయాల్లో ఎవడు ఉండడం అంత మంచిది కాదు అనే ఒక అనాధికారికంగా వచ్చినటువంటి ఒక నిబంధన ఉంది. ఆ నిబంధనని మనం పాలించాలి, దాన్ని పాటించాలి అనే ఉద్దేశంతో RSS చీఫ్ మోహన్ భగవత్ ఈ వ్యాఖ్య చేశాడు. ఈ వ్యాఖ్య చేసే ముందు వాళ్ళ దాంట్లో వస్తున్నటువంటి ఆ పెట్టినటువంటి రూల్ ఏదైతుందో ఇప్పుడు అదే విషయాన్ని లేవనెత్తుతున్నాడు మన RSS చీఫ్ మోహన్ భగవత్. కొత్త వారికి అవకాశం ఇద్దాం, కొత్త వారికి అవకాశాలు ఇవ్వాలి. కొత్త వారికి 75 ఏళ్ళు దాటిన తర్వాత ఇప్పుడు మన ఈ 2025లో ఎవరైతే మన భారత ప్రధాని, బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నాడో, ఇప్పుడు మనకి ఈ సెప్టెంబర్ నెలలో ఆయన పుట్టినరోజుకి 75 ఏళ్ళు దాటితే ఆయన ఉండకూడదు, ఆయన తీసేయాలనే ఉద్దేశంతో మాట్లాడాడు. ఇది ఇప్పుడు చాలా హాట్ టాపిక్ గా సంచలనంగా మారింది. RSS చీఫ్ మోహన్ భగవత్ అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నారా లేదా అని బీజేపీ పార్టీలోను, ఇటు కాంగ్రెస్ పార్టీలోను, ఇటు RSS, BJP, Bajrang Dal, విశ్వ హిందూ పరిషత్తు ప్రతి సంస్థల్లో కూడా ఇదొక భయంకరమైనటువంటి చర్చకు తగినటువంటి వాతావరణంలో నెలకొంటుంది. ఇక దీంతో పాటు మన క్రైస్తవ సోదరులు కొంచెం సోషల్ మీడియాలో అలర్ట్గా ఉన్నటువంటి మన క్రైస్తవ సోదరులను చాలా సంబరపడతా ఉన్నారు. ముస్లిం సోదరులు చాలా సంబరపడతా ఉన్నారు. ఏమంటే భారతదేశం పట్ల మతాలకి కులాలకి చిచ్చులు పెట్టి ఈరోజు మరి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ రాజకీయ లబ్ధి ఎంతటితో ముగిసిపోతుందా అనేసి హిందూ ముస్లిం సోదరులు మరియు క్రైస్తవ సోదరులు చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు, ఏం జరుగుతుందో చూద్దాం సెప్టెంబర్ తర్వాత అని. సెప్టెంబర్ తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానిగా దిగిపోతాడా, సలహాదారుడుగానే ఉంటాడా, ఏం జరుగుతుందో చూద్దాం అనేసి చూస్తా ఉన్నారు. RSS అంటే బీజేపీకి ఒక మాతృ సంస్థ, అంటే ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా, ఒక కుడి భుజం లాగా RSS ఇప్పటి వరకు బీజేపీకి మాతృ సంస్థ లాగా ఉంది. ఆ మాతృ సంస్థకి రాజకీయ రూపంలో అండదండలుగా ఆ RSS అనే సంస్థకి రాజకీయ పరంగా అండదండలను అందించింది బీజేపీ పార్టీ. ఇలా ఒకరినొకరు వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ బీజేపీ పార్టీ RSS కాపాడుతోంది, RSS బీజేపీని కాపాడుతోంది. బీజేపీ మీద ఉన్న అపోహాలు, నిందల్ని తొలగించడం కోసం మరి RSS, BJP, Bajrang దళ్ళు, విశ్వ హిందూ పరిషత్తు సంస్థలలో పనిచేసే గొప్ప గొప్ప వ్యక్తులకు కూడా ఇప్పుడు కోసి కారం చల్లితే ఎలా మండుతుందో అలా మండుతుంది. కొంతమందికి మండిన చోట ఐసుగడ్డలు పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. మరి మీరందరూ ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో పెట్టండి. RSS చీఫ్ మోహన్ భగవత్ నరేంద్ర మోడీని దింపాలనుకున్న విషయం మీకు ఎలా అనిపిస్తోంది? రాబోయే కాలంలో ఒక సలహాదారుడుగానే మిగిలిపోతున్న నరేంద్ర మోడీని చూసి మీకు ఏమనిపిస్తుంది? ఇప్పటికైనా కొంచెం రాబోయే ప్రధాని ఎవరైతే ఉంటాడో ఆయనైనా మతాల మధ్య, కులాల మధ్య, భాషల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టకుండా ఉంటాడా, ఉంటారా అనేది చూడాలి. బీజేపీ మీదున్న సంఘ్ ప్రభావం ఎక్కువ. బీజేపీ మీద ఉన్న సంఘ్ అంటే ఎవరు? RSS. ఈ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే ఉందో దీని ప్రభావం బీజేపీ పైన చాలా ఎక్కువ అన్నమాట, చాలా ఎక్కువ. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, వెంకయ్య నాయుడు నుంచి బీజేపీ నాయకులు సంఘ్లో గతంలో చాలా మంది చేరారు. వెంకయ్య నాయుడు కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, వీళ్ళంతా కలిపి సంఘ్లో నుంచి వెళ్ళి ప్రధాన ప్రధాన నాయకులంతా ఈ సంఘ్ నుంచి వచ్చిన వాళ్ళే, దాదాపు RSS నుంచి వచ్చిన వాళ్ళే.
ఈ RSS సంస్థ బీజేపీకి ఎందుకు అంత అనుకూలంగా ఉంది, ఎందుకు బీజేపీ అంటే అంత పడిచొస్తుంది అంటే, వీళ్ళంతా RSS నుంచి వచ్చిన నాయకులు, ప్రధాన నాయకులు. కాబట్టి 70 ఏళ్ళు నిండిన నాయకులు క్రియాశీల రాజకీయాల నుంచి వైదొలగాలని నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక బీజేపీ పార్టీలో ప్రముఖ నాయకులైనటువంటి ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, జస్వంత్ సింగ్ ఈ 75 ఏళ్ల రోల్ని ఉపయోగించి సలహాదారుల పాత్రకే పరిమితం కావాలి. బీజేపీ ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషించిన అద్వానీ, ఆ అద్వానీని కూడా పక్కన పెట్టి, కీలక పాత్ర పోషించిన అద్వానీని కూడా పక్కన పెట్టి ఏమాత్రం జాలి దయ లేకుండా నరేంద్ర మోడీ, అమిత్ షా ఆయన పట్ల వ్యవహరించిన వ్యవహార శైలి చాలా తీవ్రమైంది. వీళ్ళు అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి కుట్రాలు ఎన్నో ఎన్నో వాళ్ళ పార్టీకి ఉపయోగకరమైనవి, జనాలకి నాశనకరమైనవి చాలా చాలా సంఘటనలు చేశారు. ఈరోజు వీళ్ళంతా కలిపి పెట్టిన ఈ రూల్ ఏదైతుందో 75 ఏళ్ల రూలు, అది ఈరోజు చాప కింద నీరులాగా నరేంద్ర మోడీని గద్దె దించబోతోంది. మీకు పూర్తి వివరాలు నేను ఇవి నా నోటితో చెప్పట్లేదు, ఇది అనేక న్యూస్ ఛానళ్ళలో కూడా వచ్చాయి. మనం క్రైస్తవులుగా ఏం చెప్పినా ఈ సమాజం నమ్మదు. ఎందుకంటే RSS అంటే, బీజేపీ అంటే, బజరంగ్ దళ్ అంటే, విశ్వ హిందూ పరిషత్ అంటే, హిందువులంటే మనకు కోపం అనుకుంటారు ఇలా. కానీ ఏబిఎన్ ఛానల్లో వచ్చిన న్యూస్ను కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి నా నోటి మాటలే కాదు, ఇది న్యూస్ వార్తల్లో కూడా ఈ మధ్య చర్చాంశనీయంగా రగులుతోంది ఒక రగులుడు. ఇది ఆగస్టు మాసం, వచ్చే నెల సెప్టెంబర్ నెలలో నరేంద్ర మోడీ గారి బర్త్డే అయిపోయిన తర్వాత ఆయన సలహాదారుడిగానే ఉంటాడా, లేకపోతే ప్రధానమంత్రిగా ఉంటాడా? బీజేపీ పార్టీలో ఉన్న నిబంధనని నుంచి ఎంతో మందిని వైదొలిగించారు. అట్లాంటి అద్వానీని కూడా మరి అమిత్ షా, నరేంద్ర మోడీ ఏమేం చేశారో, గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీని చేయాలనే ప్రధాన పాత్ర పోషించినటువంటి అద్వానీని కూడా పక్కన పెట్టి వీళ్ళిద్దరూ మంచి దోస్తానా చేశారండి, నరేంద్ర మోడీ, అమిత్ షా. కాబట్టి వాళ్ళ వాళ్ళ గొడవలు గింత అంటే గింత కూడా పక్కకి పొక్కకుండా ఎట్లా మేనేజ్ చేసుకుంటా ఉన్నారో తెలియదు, కానీ చాప కింద నీరులాగా గొడవలు కూడా సాగిపోతా ఉన్నాయి, బయటికి రానివ్వట్లేదు. RSS చీఫ్ మోహన్ భగవత్ ఈ విషయాన్ని పబ్లిక్గా ప్రకటించకపోయి ఉంటే మనకు కూడా తెలిసి ఉండేది కాదు. ఏదో ఒక రోజు పొక్కుతుంది. అందుకే నేను అంటాను, ప్రతి దానికి సమయం కలదు అని. కాబట్టి ప్రియమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలారా, వాళ్ళ రూల్కి 75 ఏళ్ళ రూల్ ఉంది, దాంతో చాలామందిని తీసేశారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన పవర్ ఉపయోగించి ఇట్లాంటి విషయాలు అంటే ఇట్లాంటి విషయాలని ఎక్కువ పవర్తో ఉపయోగించి కింద ఉన్న వాళ్ళని బెదిరించి కొంతమందిని డబ్బులు తొడుగుని ఈ 75 సంవత్సరాల బీజేపీ రూల్ పెట్టుకున్న రూల్ని బ్రేక్ చేయకుండా బీజేపీ, RSS, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నరేంద్ర మోడీ గారిని సెప్టెంబర్ తర్వాత ఒక సలహాదారుడిగానే మరి చూడాలని మనసారా కోరుకుంటున్నాను.
ఒక్క రాజకీయాలకు తప్ప అన్ని వృత్తుల్లోనూ రిటైర్మెంట్ ఉంటుంది. అయితే 75 ఏళ్లు దాటాక పదవుల్లో ఉండడం సరికాదన్న ఒక అనధికార నిబంధన పెట్టుకుంది బీజేపీ. ఇప్పుడు దాన్నే గుర్తు చేశారు RSS చీఫ్ మోహన్ భగవత్. కొత్త వారికి అవకాశం కల్పించేందుకు 7.5 పదుల వయసు దాటిన వారు తప్పుకోమన్నారు. ప్రధాని నరేంద్ర మోదీకి సెప్టెంబర్ నాటికి 75 దాటుతాయి. ఈ నేపథ్యంలో మోహన్ భగవత్ ఆయన్ను ఉద్దేశించే అన్నారా? దీనిపై పెద్ద రాజకీయ దుమారమే చెలరేగింది.
RSS బీజేపీకి మాతృ సంస్థగా చెప్పుకుంటారు. ఈ సంస్థకి రాజకీయ రూపమే బీజేపీ. బీజేపీ మీద సంఘ్ ప్రభావం చాలా ఎక్కువ. ప్రధాని నరేంద్ర మోదీ, వెంకయ్యనాయుడు నుంచి చాలా మంది బీజేపీ నాయకులు సంఘ్ నుంచి వచ్చిన వారే. గతంలో బీజేపీలో ఒక నిబంధన ఉండేది. 75 ఏళ్లు నిండిన నాయకులు క్రియాశీల రాజకీయాల నుంచి వైదొలగాలని. నరేంద్ర మోదీ ప్రధాని అయ్యాక బీజేపీలోని ప్రముఖ నాయకులైన ఎల్కే అడ్వాణీ, మురళీ మనోహర్ జోషి, జస్వంత్ సింగ్ ను ఈ 75 ఏళ్ల రూల్ను ఉపయోగించి సలహాదారుల పాత్రకే పరిమితం చేశారు. బీజేపీ ఎదుగుదలలో కీలక పాత్ర పోషించిన అద్వానీనే పక్కన పెట్టేశారు. ప్రధాని కాలేకపోయారు. అప్పట్లో గుజరాత్ సీఎంగా మోదీని నియమించడంలోనూ కీలక పాత్ర పోషించారు అద్వానీ. అయినా ఆయన పట్ల అమిత్ షా, మోదీ ఏ మాత్రం జాలి చూపలేదు. RSS చీఫ్ మోహన్ భగవత్ 75 ఏళ్లొచ్చిన నాయకుడు రాజకీయాల నుంచి తప్పుకుని కొత్తవారికి అవకాశం ఇవ్వాలని కోరారు. ప్రత్యేకంగా మోదీని ఉద్దేశించి అనకపోయినా ఈ వ్యాఖ్యలు మోదీకి వర్తిస్తాయని, సెప్టెంబర్లో ఆయనకు 75 దాటుతాయి కాబట్టి రాజీనామా చేయాలంటున్నారు కొందరు. ఈ నిబంధనతోనే తనకు అడ్డుగా ఉన్న సీనియర్లను మోదీ పంపించేశారు. RSS సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లే సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసేవారని గుర్తు చేశారు. 75 ఏళ్ల శాలువా మన మీద కప్పారంటే నిర్దిష్ట వయసుకు మనం చేరుకున్నామని అర్థమని, హుందాగా పక్కకు తప్పుకుని వేరే వాళ్లకు పనిచేసే అవకాశం ఇవ్వాలన్నారు.
75 वर्ष पूरे हुए, इसके लिए उनको शाल, तो शाल पांघरली. 75 वर्ष का आपने किया, लेकिन मैं इसका अर्थ जानता हूं. 75 वर्ष की शाल जब ओढ़ी जाती है तो उसका अर्थ यह होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हटो, हमको करने दो. आज अपने मोरोपंत जी के 75 वर्ष पूरे हुए, इसके लिए उनको शाल, तो शाल पांघरली. आणि मग म्हटलं थोडंसं बोला, तर ते म्हणे कशाला बोलायचं, नाही नाही बोला, आग्रह झाला. ते उभे राहिले. उभे राहिल्यावर स्वाभाविक मोरोपंतांचं बोलणं म्हणजे कार्यकर्ते जरा हसऱ्या चेहऱ्याने पाहायचे.
వచ్చే సెప్టెంబర్ 17 నాటికి మోదీకి, 11వ తేదీకి మోహన్ భగవత్కి 75 ఏళ్లు నిండుతాయి. మోదీ, మోహన్ భగవత్ 1950 సెప్టెంబర్లో జన్మించారు. ఇద్దరూ పదవుల నుంచి తప్పుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మోదీ గత మార్చిలో నాగపూర్లోని RSS ప్రధాన కార్యాలయానికి వెళ్లారు. దీంతో మోదీ రిటైర్మెంట్ అంశం చర్చించేందుకు వెళ్లారంటూ వార్తలొచ్చాయి. అయితే ప్రధాని మోదీ రాజకీయాల్లో నుంచి తప్పుకునే అవకాశమే లేదంటున్నారు విశ్లేషకులు.
గతంలో గుజరాత్ మాజీ సీఎం పదవికి ఆనందీబెన్ రాజీనామా చేయడానికి కారణం ఆమెకు 75 ఏళ్లు దాటడమే. మరి బీజేపీలో ఉన్న ఈ వయసు సంప్రదాయాన్ని ప్రధాని మోదీ పాటిస్తారు. ఇప్పటికిప్పుడు రాజీనామా చేయకపోయినా వచ్చే 2029 ఎన్నికల్లో అయినా పోటీ చేయకుండా ఉంటారా? తన వరకు మినహాయించుకుని మిగతా వారి విషయంలోనే అమలు చేస్తారో తెలియాలంటే మరికొంతకాలం ఆగాల్సిందే. అయితే మోదీ 75 ఏళ్లు దాటినా ప్రధానిగానే ఉంటారని గతంలో అమిత్ షా చెప్పారు. 75 ఏళ్ల వయసు దాటిన వారు రాజకీయాల నుంచి రిటైర్ కావాలని రాజ్యాంగంలో ఎక్కడా లేదన్నారు అమిత్ షా. వాజ్పేయి 79 ఏళ్ల వరకు ప్రధానిగా పనిచేశారు. అయితే అమిత్ షా ఇటీవలే రిటైర్మెంట్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. తాను రిటైర్ అయ్యాక వేదాలు, ఉపనిషత్తులు చదువుకుంటూ సేంద్రియ వ్యవసాయం చేసుకుంటాను అన్నారు. అమిత్ షా చూడ్డానికి 70 దాటినట్లుంటారు, కానీ ఆయన వయసే 60 ఏళ్లు. అయినా అమిత్ షా ఎందుకు రిటైర్మెంట్ గురించి మాట్లాడారు?
मैंने तो तय किया है कि मैं जब भी रिटायर हो जाऊंगा, मैं मेरे बाकी का जीवन वेद, उपनिषद और प्राकृतिक खेती के लिए खर्च करूंगा। ये प्राकृतिक खेती ये इस प्रकार का एक वैज्ञानिक प्रयोग है जो कई प्रकार के फायदे देता है। फर्टिलाइजर वाला गेहूं खाने से कैंसर होता है, बीपी बढ़ता है।
75 దాటాక పదవి నుంచి తప్పుకోవాలి అనే నిబంధన RSS లో కూడా ఎక్కడా లిఖితపూర్వకంగా లేదు. అయితే సంప్రదాయం ప్రకారం సీనియర్లు 75 ఏళ్ల తర్వాత తమ బాధ్యతలను జూనియర్లకు అప్పగించాలి. దీంతో మోహన్ భగవత్ పదవి నుంచి తప్పుకునే అవకాశం ఉంది. ఆయన తప్పుకోకపోతే ఈ విషయాన్ని మోహన్ భగవత్ కు ప్రధాని మోదీ గుర్తు చేయాలని జైరాం రమేష్ సూచించారు. అయితే ఇప్పట్లో రిటైర్ అయ్యే ఆలోచనేది మోదీకి లేదు. సుదీర్ఘకాలం ప్రధానిగా పనిచేసిన నెహ్రూ రికార్డును బ్రేక్ చేయాలనుకుంటున్నారు.
ఏబిఎన్ ఛానల్లో వచ్చినటువంటి వార్తను చూసారుగా. ఇది నా నోటి మాటలు కాదు, సర్వదా దేశంలో జరుగుతున్నటువంటి రచ్చ రంబోల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో RSS, BJP, Bajrang Dal, విశ్వ హిందూ పరిషత్లో ఉన్న వాళ్ళందరూ నీతి న్యాయ యథార్థవంతులై నరేంద్ర మోడీ గారిని సెప్టెంబర్ తర్వాత గద్దె దింపి ఒక సలహాదారుడిగా మాత్రమే ఉంచాలి. ఆయన గద్దె దిగిన తర్వాత ఆయన సలహాలు కూడా తక్కువైతాయి అనేసి నాకు తెలుసు.
భారతదేశంలో ఉన్న ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి భాషని, ప్రతి ప్రాంతాన్ని నరేంద్ర మోడీ గారు, వారి కిందున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, దేశ నాయకులందరూ రాజ్యాంగాన్ని గౌరవించి అందరికీ న్యాయం జరిగేలా చూడాలని. వయసు పెరుగుతోంది, ఊరికి దూరంగా కాటికి దగ్గరగా తయారవుతున్నాము. భూమి మీద ఎన్ని సాధించినా ఏం సాధించినా సమస్తము వ్యర్థమే. కాబట్టి ఈ భూమిపైన అల్పమైన వాటి కోసం, భూమి మీద ఉన్న అల్పమైన వాటి కోసం తహతహలాడుతూ రాజకీయ లబ్ధి కోసం మనం ఎన్ని కార్యక్రమాలు చేసినా వ్యర్థం. మనుషులందరినీ సమానంగా ప్రేమించి గౌరవించాలని, మీరు ఈ ఒక్క విషయాన్ని పాటించాలని తెలుసుకుంటారని మనసారా కోరుకుంటూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise lord.